Hello guys, welcome back to our channel. MANAKODANGAL channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు మీకు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే తీసుకొచ్చిన, అందరికీ ఒక తెలియని ఒక విషయం ఏంటంటే YouTube unique key. YouTube unique అంటే ఎవరికి తెలియదు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తాను. మీరు ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంకా అది నచ్చితే, నచ్చకపోతే యాజ్ యూజువల్. ఓకే, టాపిక్లోకి అయితే లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. యూట్యూబ్ యూనిక్ అంటే ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు మన ఛానల్ ఏదైనా ఉండదు, దాని కింద ఎదరెడ్ స్పేస్ ఇచ్చి మీకు ఒకటి ఇట్లా కనిపిస్తుంటుంది, పేరు నేమ్ అనేది కనిపిస్తుంటుంది. అది నా ఛానల్ అయినా సరే, ఇంకా వేరే ఛానల్ అయినా సరే, ఎదరెడ్ ఉండి మన కొడంగల్ అని కనిపిస్తుంటుంది. అది ఏంటంటే YouTube handle. హ్యాండిల్ అంటే హ్యాండిల్ ఏంది, బైసికల్ హ్యాండిల్, బైక్స్ హ్యాండిల్ కాదు. YouTube హ్యాండిల్ అంటే ఇట్లా ఎందుకు YouTube హ్యాండిల్ అని తీసుకొచ్చిందంటే, మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి YouTube లో. YouTube లో మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నప్పుడు ఆ దాంట్లో ఛానల్ అనేది ఐడెంటిఫై చేయడానికి హ్యాండిల్ అనేది తీసుకొచ్చింది. మిలియన్స్ ఆఫ్ వీడియోస్ దాంట్లో హ్యాండిల్ అనేది ఎగ్జాక్ట్లీగా తీయాలంటారు అంటే కొంచెం టైం పడుతుంది. ఎట్లా టైం పడుతుంది? మిలియన్స్ ఆఫ్ వీడియోస్ దాంట్లో మన ఫర్ ఎగ్జాంపుల్ ఇంత పెద్ద మహాసముద్రంలో మన ఛానల్ ఎక్కడ ఉందో వెతకడానికి అనేది ఐడెంటిఫై చేయదు అనేది అసాధ్యం. అదే YouTube హ్యాండిల్ ఉందనుకో, @MANAKODANGAL అని కొడితే హ్యాండిల్ అనేది ఈజీగా దాన్ని ఫైండ్ చేసి తీసుకుని వచ్చి మీకు రికమెండ్ చేస్తుంది. హ్యాండిల్ పని అట్లా చేస్తుంది. ఇంతకుముందు ఓల్డ్ ఉండే, మీకు ఇంతకుముందు ఓల్డ్ ఎట్లా అంటే www. Slash ఏదైతే ఛానల్ నేమ్ ఏదైతే ఉందో అది పెట్టి మళ్ళీ స్లాష్ పెట్టి .com కొడితే యూట్యూబ్ అనేది వాళ్ళ ఛానల్ని తీసుకొచ్చి మీకు చూపించేది. ఇది పోతడంగా ఇది మన యూట్యూబ్ అనేది జనరేషన్ మారుతుంది కదా, కొత్త టెక్నాలజీ తీసుకొస్తుంది కదా, ఆ టెక్నాలజీ ప్రకారం మనం నడుచుకోవడానికి హ్యాండిల్ అనేది తీసుకొచ్చింది. హ్యాండిల్ అంటే ఇప్పుడు హ్యాండిల్ అనేది ఇప్పుడు తీసుకొచ్చిన టాపిక్ కాదు, ఇది చాలా రోజులైంది. హ్యాండిల్ అంటే మనం ఏదైనా సరే ఐడెంటిఫై అంటే ఇప్పుడు ఈ ఒక వ్యూవర్ ఉండని, ఒక మనం ఎవరన్నా ఉండని, ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళి www.youtube/ మన కొడంగల్ స్లాష్ అని కొడితే ఇప్పుడు ఎంత చెప్పడానికి చాలా పెద్దగా అవుతుంది. ఈ అంతా మొత్తం అంత యూట్యూబ్ గమనించి ఏం చేసిందంటే ఈ అంతా రిమూవ్ చేసి పడేసింది. రిమూవ్ చేసి ఏం చేసిందంటే హ్యాండిల్ అని తీసుకొచ్చింది. హ్యాండిల్ ఎట్లా పనిచేస్తుంది అంటే, హ్యాండిల్ ఫర్ ఎగ్జాంపుల్ ఎదరైట్ కొట్టి మన కొడంగల్ అని కొడితే మీకు గూగుల్లో కానీ, ఇంకా ప్లస్ ఇంకా మన యూట్యూబ్ సెర్చ్ ఇంజన్లో కానీ మీకు ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి మీకు రికమెండ్ అయితే చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటారంటే హ్యాండిల్ అనేది ఒక ఐడెంటిఫై అంటే ఇప్పుడు ఒక మనిషికి ఆధార్ కార్డు ఎట్లా పనిచేస్తుందో YouTube హ్యాండిల్ అనేది అట్లా పనిచేస్తుంది. హ్యాండిల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు పెద్ద పెద్ద ప్లాట్ఫామ్స్ ఏవో మన ఎట్లా దాన్ని ఐడెంటిఫై చేస్తాయి అంటే, ఇప్పుడు ట్విట్టర్ ఉంటుంది, స్కైప్ ఉంటుంది, ఫేస్బుక్ ఉంటుంది. ట్విట్టర్లో ఏంటంటే మీరు ఎదరైట్ చూసి నేమ్ ఉంటుంది, చాలా చాలా దాన్ని స్లైడ్గా స్టైల్గా ఎమోషన్స్గా షార్ట్ కట్లో ఉంటుంది. ఎదరెట్ పెట్టి వాళ్ళ నేమ్ ఏదైతే అది ఇస్తే అది హ్యాండిల్ అయిపోతుంది. అది ఏంటంటే హ్యాండిల్ అంటారంటే, హ్యాండిల్ అనేది దేనికి యూజ్ చేస్తారంటే ఒక ఐడెంటిఫై, ఒక మనిషికి ఒక ఆధార్ కార్డు ఎట్లా ఐడెంటిఫై అవుతారో హ్యాండిల్ అనేది యూట్యూబ్ ఛానల్కి ఉండని, ఇంకా ఏదైనా సరే మనం ఇతర సోషల్ మీడియా యాప్స్కి ఉండని ప్లాట్ఫామ్స్ అనేది హ్యాండిల్ అనేది తీసుకొచ్చారు. YouTube most number 1 platform, దాంట్లో ఈ హ్యాండిల్ అనేది మంచిగా యూజ్ అవుతుంది. మీకు సెర్చ్ ఇంజిన్లో ఎదరెట్ కొట్టి హ్యాండిల్ అని కొడితే మీకు ఐడెంటిఫై అయ్యి వస్తుంది. అది ఎందుకు వస్తుంది అంటారంటే www./youtube/ పెట్టి మన కొడంగల్ అని కొడితే ఈ అంత పెద్దగా ఈ ఛానల్ లింక్ లేక అన్నిటికీ పెద్దగా అయిపోతుంది మొత్తం అంతా అని చెప్పి యూట్యూబ్ వాళ్ళు ఏం చేసిందంటే దీని షార్ట్ కట్లో దీని ఒక హ్యాండిల్ క్రియేట్ చేద్దాం. అంటే ఇప్పుడు ఎవరికన్నా మనం చెప్పాలనుకుంటే మన కొడంగల్ అని చెప్తాం, మన ఛానల్ పేరైనా సరే మీ ఇతర ఛానల్స్ అయినా సరే ఒక హ్యాండిల్ ఎదరేట్ పెట్టి సెర్చ్ ఇంజిన్లో మన కొడంగల్ అని కొడితే రప్పమని తీసుకొచ్చి మీకు చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది అంటే దాన్ని హ్యాండిల్ అంటారు. హ్యాండిల్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక యూట్యూబ్ ఛానల్కైనా సరే, మనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కు ఏదైనా సరే మోస్ట్ ఇంపార్టెంట్గా అది ఐడెంటిఫై చేసి మీకైతే చూపిస్తుంది. ఒక జస్ట్ యూనిక్గా అంటే ఒక ఇప్పుడు ఏంటంటే నేను చెప్పిన కదా, ఇది అంతా మొత్తం డస్ట్ మొత్తం అంతా తీసుకొని వచ్చి ఇట్లా టైప్ చేసి చూస్తే ఎంత పెద్ద ప్రాసెస్ ఇది, అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, ఇంత ఇదైపోతుంది. అదే మనం ఒక హ్యాండిల్ క్రియేట్ చేసి ఎదరేట్ పెట్టి ఒక సింపుల్ ఒక నేమ్ ఇచ్చేసినాం అనుకో, మిలియన్స్ ఆఫ్ వీడియోస్ దాంట్లో మీ ఛానల్ వచ్చి చూపిస్తుంది చూసినావా, అదే యూట్యూబ్ పవర్ఫుల్ టూల్, యూట్యూబ్ చేసిన మోస్ట్ పవర్ఫుల్ టూల్ హ్యాండిల్. దీన్ని చాలా రోజులైంది క్రియేట్ చేసి వచ్చి చాలా రోజులైంది. మనకు ఏంటంటే యూట్యూబ్ గురించి ఎక్కువ ఏంటంటారంటే ఓన్లీ జస్ట్ మనం వీడియోస్ చూస్తాము, మేము వెళ్ళిపోతాం అంతే. మనకు ఇవి హ్యాండిల్ ఇవన్నీ మనకి ఏం తెలియదు. తెలియనప్పుడు తెలుసుకోవాలి, తెలుసుకొని దాని గురించి మనం ఐడెంటిఫై చేసి మనం ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకొని ఉంటుంది. ఓకే, మీకు నచ్చితే మా వీడియోస్ మంచిగానే చూస్తుండ్రు, మంచిగానే ఆదరిస్తుండ్రు. అందరికీ ఆదరిస్తున్నందుకు అందరికీ థ్యాంక్స్ఫుల్. ఇంకా ముందు ముందు ఇట్లా సపోర్ట్ చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఓకే, ఇంకా ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ టాపిక్ వీడియోస్ అనేది చాలా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ తోని మీ ముందుకైతే వస్తాను. ఓకే, ఇంకా వేరేవి అంటే మంచి మంచి కామెడీ ఇంకా కంటెంట్ అనేది రాలేదు, ఇంకా వస్తుంది. ఇంకా ముందు ముందు నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఇంకా వస్తుంది కొంచెం. ఎందుకంటే అన్ని ఒకేసారి రావాలంటారంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఏదైనా సరే నేను ఒక్కనే ఇప్పుడు నేను ఒక్కనే హ్యాండిల్ చేయాలంటారంటే షార్ట్స్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అన్ని హ్యాండిల్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే కొద్ది కొద్దిగా గ్రోత్ అనేది పెరుగుతరంగా మేము అనేది ఇంప్రూవ్మెంట్ అయితే చేస్తాం. ఓకే, అంతవరకు మా వీడియోస్ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది మీకు ఈజీగా ఫైండ్ చేసి చూసుకోవచ్చు. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు మే అయితే ఉంటాం. ఓకే.